నువ్వే ప్రశ్న వే బదులు నువ్వే ఎవరేమీ అనుకున్నా నువ్వు ఉండే రాజా రాజు నువ్వు వే నువ్వే మంత్రి మంత్రి నువ్వు నువ్వే ఏమైనా ఏదైనా నువ్వు వెళ్ళే పడిలో పలక నువ్వే బలపం నువ్వే ప్రశ్నను వే బదులు నువ్వే అన్ని నువ్వే కావాలి అన్ని నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి అనుకున్నది సాధించాలి ఎవరేమి అను

సందేశాలు చిత్తరాలే సత్కరాలు అనుకోవాలి అడుగేయాలి ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి అలుపుస్తున్నా కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి ಎವರಿಕಿ ವಾರೇ ಲೋಕಿ ಪಟ್ಟನ ಶೋಕೋ ನೇ ಸಾ ಅನುಕೂಲ ರಾಜು ನೇ ಬಂಟು ವೇ ಮಂತ್ರಿ ನೇ ಸೈನ್ಯ ನುವೇನ ಏದೇ ಬಳಿ ಪಲಕ ನೇ ಪಲಪೇ ಪ್ರಶ್ನ ನೇ ಬದು బలగం నువ్వే ఆటనిదే గెలుపునిదే నారు నువ్వే నీరు నువ్వే కోతనికే పైరునికే నింగిలో నా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను ఒక ఉదయం ముందర చీకట్లు విజయం ముందర ఇక్కట్లు రావడం మామూలు ఎవరేమీ అనుకున్నా నువ్వు ఉండే రాజా రాజు వే బంటూ నువ్వు మంత్రి నువ్వే సైన్యం నువ్వే ఏమైనా ఏదైనా వెళ్ళే పడిలో పలకా నువ్వు వే బలపం నువ్వు వే ప్రశ్నను వే బదులు నువ్వు ఎవరికున్నాను ఉండే రాజా రాజును వే బంటూ నువే మంత్రి సైన్యం నువ్వే ఏమైనా ఏదైనా నువ్వు వెళ్ళే బడిలో పలకా నువ్వు బలపం నువ్వే ప్రశ్నను వే బదులు నువ్వే అన్నీ నువ్వే కావాలి అన్నీ నువ్వే కావాలి అను పోరాడాలి అనుకున్నది సాధించాలి ఎవరేమీ అనుకున్న నువ్వు ఉండే రాజు నువ్వే పంటూను వే మంత్రి వే సైన్యం నువ్వే ఏమైనా ఏదైనా నువ్వు వెళ్ళే పడిలో పలకాను వే పలపం నువ్వే ప్రశ్నను వే బదులు నువ్వే